రెడ్డి గారు, విఠోబా గారు, సొగార బేగం గారు, హారిక గారు, ఇవాళ సైదా బేగం, ధర్మారావు గారు, ఇవాళ భిక్షపతి గౌడ్ గారు. ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం తెలుసా? ఇవాళ అమ్మ 194వ జయంతి. అంటే 194 సంవత్సరాల క్రితం అమ్మ పుట్టింది. అమ్మ భర్త ఎవరు తెలుసా? మహాత్మా జ్యోతిబా పూలే. అక్కడ ఉన్నాయనే. అదే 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 అయితే మనం ఎప్పుడు పుట్టినా ఒక్కొక్కసారి మనకు మన డేట్ ఆఫ్ బర్త్ జ్ఞాపకం ఉంటుందా? కొంతమంది పుట్టినరోజే చేసుకోరు. మరి 194 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఆ అమ్మను, ఎక్కడో పూనాలో ఎక్కడో పనిచేసిన అమ్మను ఇక్కడ మనమ్మ లెక్క కొలుస్తాను. 194 సంవత్సరాల తర్వాత ఆమె పుట్టినరోజు చేసుకుంటాను, జయంతిని చేసుకుంటున్నాం. అంటే ఆమె ఏం చేసింది? పెళ్లి కొడుకు, 9 ఏళ్ల పెళ్లి కూతురు, బాల్య వివాహం జరిగింది. చదువు రాదు, మూఢనమ్మకాలు, స్త్రీలు చదువుకోవద్దు, బయటికి రావద్దు. ఈ బాల్య వివాహాలు ఎట్లుంటాయంటే మీకు చాలా మంది తెలుసు కావచ్చు, మళ్ళీ చెప్తా. మనకు వెనకట సంబంధాలు ఎట్లున్నాయంటే ఒకటే కుటుంబంలో చెల్ల కొడుకును అన్నకు ఇట్లా ఈ విధంగా మేన సంబంధాలు ఇవన్నీ ఉంటాయి కదా చేసుకునేది. ఈ అమ్మాయి పుట్టగానే మా అన్న కొడుకు ఇస్తా అని చెప్పి అనుకునేది, పుట్టడుతోనే పెళ్లి చేసేది. వాడు బ్రతుకుతూనేమో కలిసి జీవించేది. ఒకవేళ అప్పుడే చనిపోయింది అనుకో, చిన్నప్పుడు ఏదైనా రోగాలు వచ్చి ఆ అమ్మాయికి పుట్టుడుతోనే పెళ్ళయింది కాబట్టి ఇక మళ్ళీ పెళ్లి చేసేది లేదు. ఇక బాల్య వివాహం అంటారు దాన్ని. బాల్య వివాహం చేస్తే ఆమె ఎదిగి పెద్దగా అయ్యేసరికి, నీకు చిన్నప్పుడే మీ మామయ్య కొడుకుతో పెళ్ళి అయిపోయింది, నువ్వు వితంతువు, ఆయన చనిపోయాడు కాబట్టి నువ్వు వితంతువు, మళ్ళీ పెళ్లి చేయమని చెప్పి. అంటే అభం శుభం తెలియనటువంటి ఆడబిడ్డలకు చిన్నప్పుడే పెళ్లి చేసి చిన్నప్పుడే భర్తలు చచ్చిపోతే వితంతు అని చెప్పి ఒక ఘోరమైనటువంటి సమాజం. మళ్ళా పెళ్లి చేసుకునేది లేదు. ఆ పిల్ల ఆడబిడ్డ వయసులోకి వచ్చేసరికి, నానా ఇదేంటి ఘోరము, నేను పుట్టగానే నాకు పెళ్లి చేస్తుంది, నాకు యవ్వనంలోకి రాగానే మళ్ళా నా భర్త చచ్చిపోయిండు అని చెప్తున్నారు, ఎట్లా అని చెప్పి. ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చేటటువంటివి అన్నీ వస్తాయి కదా. ఏదన్నా కర్మగాలి ఆ బిడ్డ కనుక ఒకవేళ గర్భవతి అయితే ఎంత ఘోరం. పుట్టి పుట్టగానే పెళ్లి చేస్తుంది, లోకం తెలవక ముందే భర్త చచ్చిపోయిండని చెప్పి, ఏదైనా కారణం చేత గర్భవతి అయితే ఎట్లా గర్భం వచ్చిందని చెప్పి ఇది తప్పు కదా.